లక్ష్మీ తులసి కృష్ణ తులసి రామ తులసి మా ఇంట వెలిసే గోపా ప్రదక్షిణ నీకిస్తునమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ, ఒంటి ప్రదక్షిణ నీకిస్తునమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా.
వాణి, నా ఫైల్ ఎక్కడుంది? కనబడట్లేదు.
పైన డ్రాలో పెట్టానండి, చూడండి.
ఓయ్, ఫైల్ ఎక్కడుంది? కనబడట్లేదు అసలే. డ్రాలో కూడా లేదు.
ఏంటండి ఫైల్ ఇక్కడే పెట్టుకొని నన్ను పిలుస్తున్నారు? పగలే వెన్నెల జగమే ఊయల లే ఊహలకే కన్నులుంటే. అమ్మ వాణి, కాస్త టీ పట్టుకరా అమ్మ. మామయ్య టీ. నువ్వు పింకీ లేవండి, స్కూల్కి టైం అవుతుంది. ఎంతసేపు పడుకుంటారు, లేవండి పిల్లలు. అమ్మ ఒక ఫైవ్ మినిట్స్ పడుకుంటాను ప్లీజే. లేవండి అమ్మా, బస్సు వెళ్ళిపోతుంది, లేట్ చేయకండి. నాన్నగారికి కూడా ఆఫీస్ టైం అయింది, లేవండి. అమ్మా అమ్మ. పింకీ, నేను వేడి నీళ్ళు కాగబెట్టి బకెట్లో పోసాను, మీరు బ్రష్ చేసి స్నానం చేసి రండి అమ్మ.
సరే అమ్మా. వాణి, వాణి, టిఫిన్ రెడీ అయిందా? పట్టుకరా బాక్స్, ఆఫీస్కి టైం అవుతుంది.
రండి టిఫిన్ బాక్స్.
సరే అయితే నేను వెళ్ళొస్తా ఇక.
రండి, జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా. బాయ్ పిల్లలు, జాగ్రత్తగా వెళ్ళండి.
తుడుగు బండ, ఎన్నిసార్లు చెప్పాలో నీకు? అన్ని మరకలే ఉన్నాయి, ఏది చెప్పినా ఏమీ అర్థం కాదు. సుంట నీ సరిగ్గా చెయ్యవు. హలో సునీత, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏం చెప్పమంటావే మా కోడల గురించి నీకు? ఏ పని సరిగ్గా చెయ్యదు. ఏం చేద్దాం? నాకు మంచిగా మనవడు మనవడు వస్తాడనుకుంటే మనవరాలే వచ్చారు ఇద్దరు. ఏది చేత కాదు దీనికి. ఇద్దరు ఆడవాళ్ళనే కన్నా దరిద్రురాలు. మా ఇంటికి పట్టిన శని ఇది.
అబ్బా ఒకటే తలనొప్పి, కాలు చేతులు గుంజుతున్నాయి, కాసేపైనా పడుకుంటాను.
వాణి,
అయ్యా పిలిచారు?
అమ్మ కాస్త కాలు గుంజుతుందమ్మా, కాలు నొక్కమ్మ కాస్త, ఒకటే కాలు నొప్పులు.
సరే అత్తమ్మ. సంక్రాంతి కదా అత్తమ్మ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా?
ఏందమ్మా ఊకే ఇంటికి పోతా ఇంటికి పోతా అన్నావు, ఇక్కడ నీకేం తక్కువేదమ్మా, ఏం అవసరం లేదు, ఇక్కడే ఉండు.
సరే అత్తమ్మ. అత్తమ్మ భోజనం రెడీ అయింది, రండి.
ఈ కూర ఉప్పు లేదు, కారం లేదు, ఎవరైనా తింటారా అమ్మా? ఈ కూరలు నోట్లో కూడా పెట్టుకోబోద్ది అయితే లేదు. ఈ కూరలు కుక్కలు కూడా తినవు.
వామ్మో టైం మూడు దాటింది, తొందర తొందర పనులన్నీ పూర్తి చేసుకోవాలి. మా పిల్లలు ఆయన వచ్చేస్తారు. బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది. ఏమండి?
కాసేపైనా ప్రశాంతంగా టీవీ చూడనియవే. ఆఫీస్లో వర్క్ చేసి వర్క్ చేసి చాలా అలసిపోయాను, ప్లీజ్ నీ నస పెట్టకు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా నేను చూడక? అమ్మా ఎప్పుడొచ్చావమ్మా? ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చావు? పండుగ ఈ రోజనగా ఈ రోజే వస్తావా అమ్మా? నాలుగైదు రోజులు ముందు పంపేయాలి కానీ అల్లుడు గారు ఏంటి ఈ రోజే పంపించారు? ఏంటమ్మా చిక్కిపోయావాలా, తినట్లేదా?
తింటున్నానమ్మా.
వాణి వాణి టీ తీసుకురా అమ్మా అక్కకి.
వదిన బాగున్నావా? బాగానే ఉన్నా అక్క, మీరు బాగున్నారా? బాగున్నాను వదిన. అన్నయ్య ఏడి కనిపించడం లేదు. ఆఫీస్కి వెళ్ళాడు వాణి.
తల్లి సోఫాల మెల్లగా తాగమ్మా నిమ్మలంగా, ఎంత అలసిపోయి వచ్చావో దూరాన పడి. అల్లుడు గారు దింపని కూడా దింపలేదు ఇక్కడి వరకు కార్లు. అమ్మా వాణి బిర్యానీ చెయ్యమ్మా.
సరే అత్తమ్మ.
ఎలా ఉందమ్మా బిర్యానీ?
బాగుందమ్మా. ఫ్రెండ్స్ హలో, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు అందరూ చూసే ఉంటారు. సో మీకు ఇది బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరికొన్ని కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే మన H V cartoon creations. Please don't forget to subscribe our channel and bell ఐకాన్ని క్లిక్ చేయండి. Please support the channel for more videos. Bye bye friends.